Hi friends, welcome back to my channel. నేను మీ Ammulokesh. సో ఇది డే త్రీ, లాస్ట్ డే. మన Arusha ki మనం బాయ్ చెప్పాల్సిన డే. సో మేము ఆఫ్టర్నూన్ నుంచి నేను వీడియో క్యాప్చర్ చేశాను. మా వెంకీ అన్న ఇక్కడ ఏం చేస్తున్నారంటే, మేము బయట Arushaలో ఒక మంచి రెస్టారెంట్ నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాం. ఎందుకు అంటే ట్రై చేద్దాం ఒకసారి, ఇదే లాస్ట్ డే కదా Arushaకి అని చెప్పి మేము ట్రై చేసాము. రెస్టారెంట్లో కూర్చొని బయట రెస్టారెంట్ నుంచి మేము ఆర్డర్ పెట్టాము. సో మా వెంకీ అన్న ఓపెనింగ్ చేస్తున్నాడు అనమాట. సో నేను మార్నింగ్ అంతా వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఇది మా లాస్ట్ డే, ప్యాకింగ్ అవన్నీ కొంచెం హరిబరి ఉండే అబ్బా. సో అందుకే తీయలేదు. ఆఫ్టర్నూన్ నుంచి మాత్రం నేను ఎక్స్ప్లోర్ చేశాను. ఏం ఎక్స్ప్లోర్ చేశాను ఏంటి అనేది మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇక్కడ మా వెంకీ అన్న ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాడు. ఫుడ్ మాత్రం చాలా బాగుండే. ఇంకా వచ్చేసి అప్పుడే తినేసి ఇంకా వాళ్ళందరూ కూర్చొని డిస్కషన్స్ చేస్తున్నప్పుడు నేను బయటికి వచ్చి చిల్డ్రన్స్ పార్క్ మేము ఎక్స్ప్లోర్ చేయాలి. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు డిస్పర్స్ అవుతూ వచ్చేసారు. ఇది చిల్డ్రన్స్ పార్క్ అన్నమాట. సో చూసారా ఎంత బాగుంది. నేను మీకు ముందు వీడియోలో జస్ట్ పైన పైన చూపించాను, ఇంకా లోపల ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో వీడియోలో చెప్తాను. ఇదే ఆ వీడియో. చూసారా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. చిల్డ్రన్స్ పార్క్ దగ్గరే top terrace, fun dazzle and ఒక షాపింగ్ మాల్ ఉందన్నమాట. లోకల్గా లోకల్ పీపుల్కి దొరికే థింగ్స్ అన్ని మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇది టాప్ టెర్రస్, నేను ఆల్రెడీ మీకు చూపించాను. సో క్లియర్గా చూడలే కదా అని చెప్పి మళ్ళీ చూపిస్తాను. చూసారా బండలతో చేసినారబ్బా, చాలా అంటే చాలా బాగుంది. నైట్ మాత్రం సూపర్ ఉంటుంది. నేను నైట్ది కొంచెం క్యాప్చర్ చేయలేకపోయాను, కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రశాంతంసే వచ్చి మనం కాఫీ తాగుతూ కూర్చోవచ్చు. నైట్ డిన్నర్స్ కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది. చూసారా ఎంత మంచిగా కనిపిస్తుంది కదా. నాకైతే మినీ అరకులాగా అనిపించింది. అక్కడ వచ్చి ఒక మౌంటైన్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మౌంట్ మెరా అన్నమాట. ఎంత బాగుంది అంటే అంత బాగుంది. నాకైతే అరకువే గుర్తొచ్చింది. నేను మూవీస్లో చూసినట్టే అనిపించింది నాకు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. హ్యాపీగా కూర్చోవచ్చు. అది రెస్టారెంట్. పచ్చ పచ్చని చెట్లు, మనం వాటి పైన ఉన్నట్టు కనిపిస్తుంది. మనం టాప్ టెర్రస్ పైన ఎక్కితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇది కంప్లీట్ చేసుకొని మేము కిందికి వచ్చేసి ఇంకొకసారి క్లియర్గా ఇక్కడ నుంచి క్లియర్గా చూపించేసి చిల్డ్రన్స్ పార్క్ లోపలికి వెళ్ళిపోదామని చెప్పి వచ్చేసాం. ఇది వచ్చేసి స్టాల్ చెప్పాను కదా, దీనిలో అన్ని టాంజానియాకి సంబంధించినవన్నీ దొరుకుతాయి. బట్టలు, డ్రెస్సెస్, చిన్న పిల్లల డ్రెస్సెస్, బ్యాగ్స్, ఎవ్రీథింగ్ దొరుకుతుంది. అక్కడ ముందు మా అన్న వెళ్తున్నాడు అనమాట. సో చూసారా చిల్డ్రన్స్ పార్క్ ఎంట్రీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. చెట్లన్నీ మనల్ని welcome చేసినట్టు ఆల్రెడీ మీరు ముందు వీడియోలో చూసేశారు కదా. సో చూసారా ఎంత బాగుంది కదా. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. పిల్లలతో వచ్చి మనం హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు, అంత బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. అందుకే నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, ఒక్కసారి ట్రై చేయండి అబ్బా, మీరే అంటారు వావ్ అని చెప్పి. ఇది టీ హబ్. సో ఆల్రెడీ చెప్పాను కదా, ఇది టీ హబ్. ప్రశాంతంగా కూర్చోవచ్చు మనం. మనం ఇక్కడ కూర్చొని చిల్ అవుతుంటే అక్కడ మన పిల్లలు చిల్ అవుతారు, అంత బాగుంటుంది. సో మన పిల్లల్ని చూసుకోవచ్చు, మనము చిల్ అవ్వచ్చు, అంత మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. ఇది వచ్చి టీ హబ్ నుంచి లెఫ్ట్ సైడ్.
సో చూసా వాళ్ళు క్లీన్ చేస్తున్నారు అనమాట. సో ఆఫ్టర్నూన్ టైం కదా, తొందరగా క్లీన్ చేసేసి ఈవినింగ్కి ఎక్కువ మంది వచ్చేస్తారు అని చెప్పి వాళ్ళు ఆఫ్టర్నూన్ నుంచి మొత్తం క్లీనింగ్ స్టార్ట్ చేస్తారనమాట. సో చూసారా, ఏరోప్లేన్, కార్, పిల్లలకి ఏది నచ్చితే ఆ టాయ్. అక్కడ వచ్చేసి టాయ్ షాప్ అనమాట. అన్ని టాయ్సే దొరుకుతాయి పిల్లలకి. సో కొంతమంది పిల్లలు ఉంటారు కదా, అబ్బా అబ్బా నాకు ఇదే కావాలి అదే కావాలి అని చెప్పి, అలాంటి వాళ్ళ కోసం. అండ్ చూసారా ఎంతగా చిన్న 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 పిల్లల నుంచి లైక్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ దాకా ఉండే పిల్లలందరికీ కూడా హెల్ప్ అయ్యే టాయ్స్ అన్నీ ఉన్నాయి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, మస్తు ఎంజాయ్ చేస్తున్నాం మేము కూడా. చూసారా ప్రశాంతం, ఇక్కడ కూడా కూర్చోవచ్చు మనము. ఇది ఒక పార్క్, చిల్డ్రన్స్ పార్క్ అంటే చిల్డ్రన్స్ పార్కే అబ్బా, అంత బ్యూటిఫుల్గా ఉంది చెట్ల మధ్యలో. చాలా గ్రేట్ అసలు, నేచర్కి చాలా దగ్గర, పిల్లలు చాలా హెల్తీగా కూడా ఉంటారు ఇక్కడ ఆడుకుంటే. ఎందుకంటే చెట్లు మట్టి ఇవన్నీ తాకుతూ ఉంటాయి కదా, సో న్యాచురల్ కదా మొత్తము, చాలా హెల్దీ అంబియన్స్ అనొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే ఫన్ రైల్ అనమాట. సో ఫన్ ట్రైన్ చూసారా, ఫన్ రైల్ అనమాట. సో ఇది ఈవినింగ్ నుంచి ఉంటుంది. ఇవి ఇంకా మనం ఆల్మోస్ట్ లైక్ సిక్స్ ఇయర్స్ వరకు అనుకుంటా పిల్లలు ఎక్కొచ్చు. మనం మనీ ఇచ్చి ఎక్కేస్తే, టికెట్స్ ఇచ్చేసి ఎక్కేస్తే అయిపోతుంది. చూసారా ఎంత బాగుంది, నాకైతే నచ్చింది. నేను ఒక్కసారి కూడా ఎక్కలేదు, జూలో ఎక్కినా నేను అంతే. నాకు చాలా బాగా ఇష్టం ఇట్లా ప్లేసెస్లో ట్రైన్ ఉండడం. చూసారా ఎంత బాగుంది, పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు అబ్బా, మనకన్నా ఎక్కువ పిల్లలే ఎంజాయ్ చేస్తారు. అండ్ యాజ్ యూజువల్ ఇది జంపింగ్ది, అక్కడ చిన్న హౌస్ అండ్ అక్కడ చిన్న రెనోవేషన్ జరుగుతుంది. ఆల్రెడీ టాయ్స్ ఉన్నాయి, ఇంకా ఏదో సెట్ చేస్తున్నారు పెద్ద టాయ్స్. చూసారా రిపేరింగ్ అవుతుంది అనమాట. సో ఇంకా యాజ్ యూజువల్ ఉయ్యాలలు ఉన్నాయి, స్వింగ్స్ అన్నీ ఏ టు జెడ్ ఉన్నాయి. ప్రశాంతంగా ఆడుకోవచ్చు. మేము కూడా అందరం పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వచ్చి ఆడుకున్నాం, వాళ్ళతో ఆడుకున్నాం, వాళ్ళు కొద్దిసేపు ఆడుకున్నారు, మేము కూడా మెమొరీస్ కలెక్ట్ చేసుకున్నాం, ఫొటోస్ దిగడం. చాలా బాగుంది కదా వ్యూ, అందుకే ఫొటోస్ తప్పకుండా దిగాల్సిందే కదా మనం. సో దిగేసాం మేము. చెట్లు కూడా చాలా డిజైన్గా కట్ చేసి డిజైన్గా పెట్టారు, చూసి అట్రాక్ట్ అయిపోవచ్చు. ఈ ప్లేస్ని వదిలి మనకు రాబుద్ది కాదు, అంత బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము ఆరుషాలో ఇంత ఎంజాయ్ చేస్తామని నేను అస్సలు అనుకోలేదు. ఇది నా ఫస్ట్ వెకేషన్ అనమాట. చాలా అంటే చా అంటే దూరం వెకేషన్, ఆల్రెడీ అయోసోఫియా వెళ్ళినా, ఇది సెకండ్ వెకేషన్, కానీ దూరంలో ఇదే ఫస్ట్ అనమాట ఆరుష. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారబ్బా. కొత్త కొత్త టాయ్స్తో సెట్ చేశారు. నాకు కొన్ని తెలియని కూడా తెలీదు దీనిలో. చిన్నప్పుడు మనం ఆడుకునే దానిలో జారుబండ, ఉయ్యాల, జిగ్జాగ్, రౌండ్ రౌండ్ తిరిగేది ఇదే తెలుసు నాకు. కానీ ఇక్కడ ఎన్ని టాయ్స్ ఉన్నాయి తెలుసా, ఎంత మంచిగా సెట్ చేశారు తెలుసా. ఇదేందో నాకు అసలు అర్థమే కాలేదు, ఏంటిది ఇట్లుంది అని చెప్పి. కానీ చాలా బాగుంది. పిల్లలు ఎంత అంటే ఎగ్జైట్మెంట్తో ఉంటారు కదా, ఆ ఎగ్జైట్మెంట్ ఇక్కడ వాళ్ళు ఫుల్ఫిల్ చేసేసుకుంటారు. అరే ఇదేంటి ఇదేంటి అని చెప్పి. అంత బాగుంది ప్లేస్ మాత్రం.
చూసారు ఎంత పెద్ద చిల్డ్రన్స్ పార్క్, అసలు నేను ఎప్పుడు చూడలేదు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఇక్కడికి కంప్లీట్ చేసి మేము రిసెప్షన్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాం. గో కార్టింగ్ చూడలే కదా, చూసారా లోపలైతే చాలా అంటే చాలా బాగుంది. నాకు ఈ రెండు చాలా బాగా నచ్చినాయి అబ్బా, సూపర్ అంటే సూపర్ ఉంది. కేఫ్ ఒయాసిస్ దగ్గర ఇవి త్రీ హౌసెస్ని నేను మిస్ అయిపోయాను. సో మీకు కూడా చూపిద్దామని చెప్పి ఫుల్ పిక్చర్ తీసేసి ఇంకా మేము రెడీ అయిపోయి మేము తినేసి ఎక్స్ప్లోర్ చేసేసి ఇంకా మా ఫ్లైట్కి టైం అవుతుందని చెప్పి మేము ప్యాకేజింగ్ స్టార్ట్ చేసేసాము. ఎయిర్పోర్ట్కి కూడా స్టార్ట్ అయ్యాము. సో పదండి Arusha airport కూడా కవర్ చేద్దాం. మనం అరైవల్స్ చూసాం, డిపార్చర్స్ చూడలే కదా, సో పదండి చూసేద్దాం. ఇంకా ఇదే మన Arusha airport అనమాట. లోపల నాకు అక్కడ అరైవల్స్ చూసినప్పుడు చిన్నగా అనిపించింది, కానీ ఇది చిన్నగా ఉన్న సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా పెద్దగా ఉంది లోపల. సో ఏమేమి ఉన్నాయంటే చూసారు, ఇదంతా మన gate one, gate two, gate three, four. మాది గేట్ ఫోర్లో ఫ్లైట్ ఉందన్నమాట, ఇంకా రాలేదు. సో మేము వెయిటింగ్. ఆ టైంలో ఒకసారి ఇది ఎయిర్పోర్ట్ లోపల ఏమేమి ఉంటాయి ఒకసారి మీకు కూడా చూపిసేద్దామని చెప్పి లాంజ్, బార్, రెస్టారెంట్, కేఫ్ ఇవన్నీ ఉండే అనమాట. చూసారా ఎంత బాగుంది కదా. ఇంకొకటి వచ్చేసి ఏంటి అంటే లోకల్ షాప్స్ కూడా ఉన్నాయి. యాజ్ యూజువల్ మన చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉంది కదా అలాంటివే, ఇంకా ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, కొంచెం ప్రైస్ ఎక్కువతో చాలా బాగుంటాయి అవి కూడా. అండ్ వచ్చేసి ఏంటి అంటే ఇంకా ఇది క్రిస్మస్ సీజన్ కాబట్టి మీరు ఎక్కడ చూసినా మీకు మొత్తం క్రిస్మస్కి సంబంధించిన డెకరేషన్ అవే కనిపిస్తాయి. కానీ చాలా అంటే చాలా బాగుంది. ఫ్లైట్ వచ్చేదాకా కూర్చొని మేము మనం ఎంజాయ్ చేసేసి ఇంకా మన ఫ్లైట్ వచ్చేసింది, ఎక్కేసి చూసారా మన దారుసలాం ఎంత పెద్ద సిటీ మన టాంజానియాలో, మన దారుసలాం అక్కడ ఉంటుంది అనమాట. సో చూసారా, నాకైతే చాలా బాగా కనిపించింది వ్యూ, చాలా మంచిగా అనిపించింది. సో ఇంత బ్యూటిఫుల్ వ్యూ మీకు చూపించకుండా నేను ఉంటానా? సో చిన్న షార్ట్ లాగా తీసి నేను మీకు చూపించేసాను. చూసారా ఫ్లైట్, ఇంకా కింద దారుసలాం నైట్ టైం నాకైతే చాలా బాగా అనిపించింది అబ్బా. రియల్గా దగ్గర నుండి చూస్తే మాత్రం మీరు కూడా సూపర్ అంటారు. ఫోన్లో మీకు ఏమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. మేము ఆరుషాలో సూపర్గా అంటే సూపర్గా ఎంజాయ్ చేసాం, మెమోరీస్ కలెక్ట్ చేసాం, చాలా బాగా అనిపించింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి, నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. Thank you so much. ఉంటాం అలా, బాయ్.